Other news Ramesh, మొత్తం మీద పెద్ద ఉపద్రవం తగ్గి ఒక అమ్మాయి ప్రాణాల్లో ఉన్న అమ్మాయిని మీ సహకారంతో పోలీసు అందరం కలిసి కూడా మన ఎంఏ ఆర్టీఓ గారు అందరం కలిసి ఆమె ఒక ప్రాణాన్ని ఎస్పీ గారి ఆధ్వర్యంలో సేవ్ చేయడం జరిగింది. ఆ అమ్మాయిని హాస్పిటల్ పంపడం జరిగింది. హాస్పిటల్లో సేఫ్గా ఉంది అమ్మాయి. Thank you.
ఒక్కరికి కూడా ప్రాణహాని.
ఎవరికి కూడా ప్రాణహాని లేదు. నలుగురు ఐదుగురు చిన్న చిన్న సింపుల్ ఇంజరీస్. Thank you.
కూడా అండగా ఉండటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని నేను తెలియజేయడానికి మేము అందరం కూడా మీడియా ముందు తెలియజేస్తున్నాము. మరి ఎస్పీ గారు కూడా ఇక్కడే ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు. మరి అందరూ సిఐలు, ఎస్ఐలు అందరూ కూడా ప్రాణాలకి తెగించి కూడా లోపలికి వెళ్ళి అమ్మాయిని రక్షించడం జరిగింది. బస్సులో కూడా నీళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి కుంటలో పట్టడం వల్ల. ఆ నీళ్ళన్నీ కూడా తోడి ఎప్పటికప్పుడు అమ్మాయి ప్రాణాలు కూడా రక్షించడం జరిగింది. ఏ కార్యక్రమమైనా అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాము. మరి ఉమ్మడి కూటమి విజయానికి ఇది నాందని మీకు తెలియజేస్తున్నాను. పొద్దున్నే హైదరాబాద్ నుంచి చీరాలు వచ్చే ప్రైవేట్ టూరిస్ట్ బస్సు శాంతినగరం దగ్గర యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. ఈ డ్రైవర్ తప్పిదం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగింది. బస్సులో దాదాపు అరవై ఐదు మంది ప్యాసింజర్లు ఉన్నారు. అదృష్టం ఏంటంటే ఉదయం ఆరు పదికి యాక్సిడెంట్ అయినప్పుడు చుట్టుపక్కల గ్రామస్తులు కానీ, మరి ఎమ్మెల్యేగా నేను, డిఎస్పీ గారు, ఎస్పీ గారు, అందరూ ప్రభుత్వ అధికారులు అందరూ కూడా రావడం జరిగింది. మరి గవర్నమెంట్ డాక్టర్స్ అందరూ కూడా, మన హాస్పిటల్ కమిటీ చైర్మన్ గారు ఉన్నారు వెంకటేశ్వర రెడ్డి గారు, మన సూపరింటెండెంట్ గారు అందరూ కూడా వెంటనే అటెండ్ అయ్యి అందరినీ కూడా ప్రాణాపాయం లేకుండా అందరిని కూడా బయటికి తీయడం జరిగింది. మరి ఒక అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు సీటు కింద ఇరుక్కుపోతే మరి మురుగునీరు కూడా బస్సులోకి వెళ్ళటం జరిగింది. క్రేన్ల సహాయంతో బస్సును కూడా తీయటం జరిగింది. అమ్మాయికి కూడా ప్రాణాపాయం తప్పింది. గవర్నమెంట్ హాస్పిటల్ రాగానే అమ్మాయికి పూర్తిగా బురద గుంటలో మునిగిపోయింది. మొత్తాన్ని శుభ్రం చేసి అమ్మాయికి వెంటిలేటర్లో పెట్టారు. ఆక్సిజన్ కూడా అందిస్తూ ఉన్నారు. అందరూ కూడా మరి యాక్సిడెంట్ అవ్వగానే ఈ నరసరావుపేట ప్రాంతాల ప్రజలందరూ కూడా వెంటనే హాజరయ్యారు. ముఖ్యంగా మీడియా వాళ్ళు కానీ, పోలీసు వ్యవస్థ కానీ, డాక్టర్లు, అంబులెన్స్ అందరూ కూడా వెంటనే అటెండ్ అయ్యారు. వెంటనే సహాయ చర్యలు తీసుకోవడం జరిగింది. అందువల్ల ఎవరు కూడా ప్రాణహాని జరగలేదు. ఇప్పుడే హోమ్ మినిస్టర్ గారు కూడా స్పందించారు, వాళ్ళు పిఏ మాట్లాడారు. అదేవిధంగా గొట్టిపాటి రవికుమార్ గారు, మినిస్టర్ గారు వాళ్ళు పిఏ కూడా మాట్లాడారు. మరి జీవి ఆంజలి గారు, మరి మన పల్నాడు జిల్లా అధ్యక్షులు శ్రీధర్ గారు కూడా పరామర్శ చేయడం జరిగింది. అందరూ కూడా ఇబ్బంది లేకుండా సత్వర వైద్యం అందజేస్తాము. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ జిల్లా హెడ్ క్వార్టర్, దీంట్లో అన్ని సదుపాయాలు ఉన్నాయి. మనకి ఐసీయూ ఉంది, ఆక్సిజన్ సప్లై ఉంది, వెంటిలేటర్ ఉంది, అన్నీ కూడా దగ్గరుండి డాక్టర్లు సహాయం చేస్తారు. కాబట్టి ఎటువంటి ప్రాణహాని లేకుండా వీళ్ళందరినీ కాపాడుకుంటాము.
బస్సులో దాదాపు అరవై ఐదు మంది ఉన్నారు. కొంతమంది మధ్యలో దిగిపోయారని చెప్పారు. ఇప్పుడు నలభై మూడు మంది ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు చివరికి యాక్సిడెంట్ అయిన తర్వాత పదిహేను మంది మనకి యాక్సిడెంట్లో మిగిలారు. కొంతమంది వాళ్ళు స్వగ్రామాలకు వెళ్ళిపోవడం జరిగింది. కొంతమందిని కార్లు పెట్టి వాళ్ళ స్వగ్రామం పంపించడం జరిగింది. ఏదైనా ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మనం ఏ కార్యక్రమాన్నైనా ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, అధి అధికారులు అందరూ కూడా వెంటనే స్పందిస్తున్నారు. మరి ఇవాళ ఎవరు కూడా ప్రాణహాని లేకుండా జరగడం చాలా గొప్ప విశేషం కాబట్టి ఇవాళ చాలా మంచి రోజు అని నేను భావిస్తూ ఉన్నాను. అందరూ కూడా సకాలంలో స్పందించారు. ముఖ్యంగా విలేకరులు వెంట వెంటనే స్పందించి సహాయ చర్యలు తీసుకురావడం జరిగింది. విలేకరుల దగ్గర నుండి జేసీబీలు తెచ్చారు. పోలీసు వాళ్ళు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు అందరూ కూడా అండగా ఉన్నారు. ఏ కార్యక్రమాన్నైనా ప్రజలకు ఇబ్బంది లేకుండా వాళ్ళ ప్రాణాలకి మా ప్రాణం అడ్డం పెట్టి మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేయడానికి ఉమ్మడి కుటుంబం ఇప్పుడు సిద్ధంగా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా వెంటనే స్పందించి వీరు ఎలా ఉన్నారని కూడా కనుక్కోవడం జరిగింది. నారా లోకేష్ బాబు గారు ఫోన్ చేయడం జరిగింది. హోమ్ మినిస్టర్ గారు కూడా ఫోన్ చేసి స్పందించారు. అందరూ కూడా ఏ వైద్యం కావాలంటే ఆ వైద్యం చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అమ్మాయికి అయితే software engineer, C T chest, C T abdomen ఇవన్నీ కూడా దగ్గర ఉండి తీయించి మా ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి మీడియా మాకు తెలియజేస్తున్నాం.